శ్రీమన్మహాభారతము 68వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 63వ అధ్యాయములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఇప్పటి వరకు శ్రీమన్ మహాభారత మాహాత్మ్యాన్ని చెప్పాను. ఇప్పుడు వ్యాస మహర్షి జననము గురించి చెబుతూ ఉన్నాను, విను. ఓ రాజా, ఉపరిచరుడు అనేటటువంటి రాజు ఉండేవాడు. అతని వలన అద్రిక అనే అప్సరస ఒక ఇద్దరిని ప్రసవించింది. అయితే అద్రిక అనేటటువంటి అప్సరస ఒకానొక శాప ప్రభావము వలన ఒక చేపగా ఉన్నప్పుడు ఆ ఉపరిచరుడి యొక్క వీర్య ప్రభావము చేత ఇద్దరిని శిశువులను ప్రసవించి ఆ అద్రిక శాప విముక్తిని పొంది ఆకాశ మార్గములో వెళ్ళిపోయింది. అయితే చేపగా ఉన్నప్పుడు ఇద్దరిని ప్రసవించింది కనుక ఆ చేప నుండి పుట్టినటువంటి మగ శిశువును ఉపరిచరుడు స్వీకరించాడు. అతడే మత్స్యరాజు. ఇక ఆడ శిశువునేమో ఆ ఉపరిచరువు అనేటటువంటి రాజు ఆ ఆడ శిశువును ఒక దాసరాజుకి ఇచ్చి కూతురుగా చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ ఆడ శిశువు పేరు సత్యవతి. సత్యవతి చేపలు పట్టేటటువంటి వారితో జీవించటం వలన మత్స్యగంధి అనేటటువంటి పేరు వచ్చింది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి తండ్రికి సహాయపడటం కోసమని నావ నడుపుతూ ఉండేది. ఒకనాడు చాలా అందమైనటువంటి రూపము కలిగినటువంటి ఆ మత్స్యగంధిని ఒక మహర్షి, అతని పేరే పరాశరుడు, అతడు తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ ఈ మత్స్యగంధిని చూశాడు, ప్రేమించాడు. వారిద్దరూ ఒకటయ్యారు. వారికి ఒక తేజోవంతుడైనటువంటి పుత్రుడు కలిగాడు. అతడే ద్వైపాయనుడు.
ద్వీపములో నివసించటం వలన అతడికి ద్వైపాయనుడు అనే పేరొచ్చింది. సరే, ఇక పరాశరుడి అనుగ్రహం వలన మత్స్యగంధి అంటే చేపల వాసన వచ్చేటటువంటి ఆ కన్య గంధవతి అంటే మంచి సౌగంధ్యము కలిగినటువంటి కన్యగా మారింది. ఆమెనే యోజనగంధి అని కూడా అంటారు. ఆమెకు పరాశరుడికి కలిగినటువంటి ఆ ద్వైపాయనుడు అనేటటువంటి కుమారుడు ఆ మత్స్యగంధితోని, అమ్మా నీకు అవసరం అయినప్పుడు తలుచుకుంటే చాలు, నేను వెంటనే నీకు కనిపిస్తా అని చెప్పి తపస్సు చేయటం కోసం ద్వైపాయనుడు వెళ్ళిపోయాడు. అయితే పరాశరుడు శక్తి కుమారుడు. అట్లా శక్తి కుమారుడైనటువంటి పరాశరుడికి మత్స్యగంధికి కలిగినటువంటి కుమారుడే ద్వైపాయనుడు. ఆ ద్వైపాయనుడు లోకములో జరుగుతూ ఉండేటటువంటి మార్పులను గమనించాడు. ఒక్కొక్క ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ఒక్కొక్క పాదము లోపిస్తూ ఉండేటటువంటి ధర్మాన్ని చూశాడు. మానవులలో లోపిస్తున్నటువంటి ఆయుష్ను శక్తిని చూశాడు. చూసి బ్రహ్మణో బ్రాహ్మణానాంచ తథా అనుగ్రహకాంక్షయా, వేదాలను బ్రాహ్మణులకు అనుగ్రహించటం కోసమని ఆ ద్వైపాయనుడు వివ్యాస వేదాన్, వేదాలను విస్తరింపచేశాడు. యస్మాత్ తస్మాత్ వ్యాస ఇతి స్మృతః, అందువల్లనే అతనికి వేదవ్యాసుడు అనేటటువంటి పేరొచ్చింది. ఆ తర్వాత ఇక ఈ వేదవ్యాస మహర్షి మహాభారతముతో పాటు వేదాలను తన శిష్యులకు, తన కుమారుడైనటువంటి శ్రీశుకుడికి నేర్పాడు. ఓ రాజా, ఇది ఇలా ఉంటూ ఉండగా శంతనునికి గంగయందేమో భీష్ముడు జన్మించాడు. యమధర్మరాజేమో విదురుని రూపములో ఆవిర్భవించాడు. సంజయుడు జన్మించాడు. కుంతికి సూర్యుని వలన కర్ణుడు జన్మించాడు అంటూ వైశంపాయనుడు సంగ్రహంగా విషయమంతా జనమేజయ మహారాజుకు చెప్తూ ఉన్నాడు. ఆ విషయాన్నే సూతుల వారు శౌనకాది మహర్షులకు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి సపరివార సమేతుడైన శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనతో సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవంతుడా తప్పకుండా ఆ 8 పనులు చేస్తామంటూ మనం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.